Hello hi అండి, welcome to Parvathi's kitchen P K food. Parvathi's kitchen మన ఇంటి వంటకి స్వాగతం. ఈ రోజు మన పార్వతీస్ కిచెన్లో ఎంతో టేస్టీగా క్విక్గా తయారు చేసుకుని ములక్కాడ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. మరైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా నేను ఇక్కడ కొంచెం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగ పప్పుల్ని దోరగా వీడియోలో చూపించిన విధంగా వేయించుకోవాలి. అలాగే వేయించుకున్న ఈ వేరుశనగ పప్పుల్లో సేమ్ అదే పాన్లో అనమాట ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అనేవి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎండు కొబ్బరి ముక్కల్ని ఒక స్పూన్ వరకు ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే యాలక్కాయ ఒక యాలక్కాయ, రెండు లవంగ మొగ్గలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క ఇవన్నీ వేసేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. పాన్ ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి మనం పైన వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా చక్కగా త్వరగా వేగిపోతాయి అన్నమాట. ఈ మసాలా కోసం తయారు చేసుకుని ఈ మసాలా పేస్ట్లో మనం వేసిన వస్తువులు ఏది కూడా మాడకుండా చాలా చక్కగా దగ్గరే ఉండి వేయించుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దించేసే ముందన్నమాట ఒక టేబుల్ స్పూన్ నువ్వులు అనేవి వేసుకుని చాలా చక్కగా దూరగా వేయించుకోవాలి.
అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
విన్నారు కదండి, మనకి నువ్వులు దించేసే ముందు మాత్రమే వేయాలి. వేయంగానే ఆ నువ్వులు అనేవి ఈ విధంగా చిటపటలాడుతూ ఉంటాయి. సౌండ్ భలే బాగుంది కదండి, చక్కగా క్రాకర్స్ పేలుతున్నట్టు బాగుంటుంది. ఆ విధంగా వచ్చినప్పుడు మనం దించేసేసుకుని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకుని కొంచెం వాటర్ అనేవి యాడ్ చేసి ఇలాగా పేస్ట్ లాగా తయారు చేసుకుని ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే సేమ్ అదే పాన్లో నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసానండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అనేది వేయాలి. జీలకర్ర చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చిటపటలాడిన తర్వాత జీలకర్రని నెక్స్ట్ వచ్చేసి ఒక అరకప్పు వరకు తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజు ఉన్న ఒక ఉల్లిపాయని తీసుకున్నాను. అలాగే ఒక పచ్చిమిరపకాయని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని చక్కగా ఉల్లిపాయలు అవన్నీ దోరగా వేగేటట్లుగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్ని ఒకసారి బాగా కలిపేసేసుకున్న తర్వాత ఉల్లిపాయల్లో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్దని యాడ్ చేసేసి అల్లం వెల్లుల్లి ముద్ద నూనెలో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే నూనెలో బాగా అల్లం వెల్లుల్లి ముద్ద ఫ్రై అవుతుందో అప్పుడు మాత్రమే కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే ఒక మీడియం సైజ్ టమాటాని ఒక చిన్న అరకప్పు వరకు తీసుకున్నాను అనమాట. మిక్సీలో వేసేసి ఈ విధంగా గుజ్జులాగా చేసేసుకుని మనం తయారు చేసుకున్న ఆనియన్ మిశ్రమంలో యాడ్ చేసేసి ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి.
ఇలా ఆయిల్ పైకి తేలుతున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమంలో మనం ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్నాం కదండి పేస్ట్, ఆ మసాలా పేస్ట్ని యాడ్ చేసేసేయాలి. ఈ మసాలా పేస్ట్ని కూడా మొత్తం యాడ్ చేసేసి ఒక అర టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేయాలి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అనేది యాడ్ చేయాలి. అలాగే ఒక స్పూన్ వరకు కారంని యాడ్ చేయాలి. ఈ ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ మసాలా పేస్ట్ బాగా చక్కగా పచ్చివాసన లేకుండా వేగేంత వరకు, సేమ్ అదే ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టేసుకుని ఒక ఒకటి లేదా రెండు నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. మనకి ఎప్పుడైతే చక్కగా ఆయిల్ పైకి తేలి చక్కగా ఉడుకుతుందో అప్పుడైతేనే మనకి కర్రీ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా కుక్ చేసుకున్న మసాలా పేస్ట్లో ఒకసారి బాగా కలిపేసేసుకుని ఒక రెండు చిన్న కప్పులు వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. మసాలా పేస్టు వాటర్ అనేవి ఒక కప్పు, అలాగే తర్వాత వాటర్ అనేవి నెక్స్ట్ మంచినీరు అనేవి ఒక కప్పు, రెండు కప్పులు యాడ్ చేసేసి మనం ఇప్పుడు కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక మునక్కాడ తీసుకున్నానండి. ఇలా అంగుళం ముక్కలు కట్ చేసేసుకుని పది వరకు వచ్చాయండి, వాటిని కూడా యాడ్ చేసేసేయాలి. చక్కగా ఈ ములక్కాడలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకుని ములక్కాడ ఉడికేంత వరకు మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. చాలా త్వరగా ఉడికిపోతుందండి ములక్కాడ, టైం ఏం పట్టదనమాట. మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుని ఫైనల్గా మనకు కర్రీ అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. చూసారు కదండి, చాలా చక్కగా రెడీ అయిపోయింది కర్రీ. ఈ విధంగా రెడీ అయిన తర్వాత మనం ఇంకా సర్వ్ చేసుకోవడమే విడివిడిగా. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా సరిపోతుంది అనుకుంటే దించేసుకోవచ్చు, లేదు కొంచెం బాగా ఎగిరాలి అనుకుంటే మరొక రెండు నిమిషాలు పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవచ్చు. చూసారు కదండి, మనకి మునక్కాడ అనేది ఈ విధంగా చాలా చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇలా మనకి కర్రీ అనేది చక్కగా త్వరగా రెడీ అయిపోతుంది. ఈ కర్రీ అనేది వెజ్ బిర్యానీలోకి చాలా బాగుంటుంది, లేదంటే బగారా రైస్ లో కూడా చాలా బాగుంటుందండి. చపాతీలోకి కూడా మంచి కాంబినేషన్ అనమాట. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్ లో తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు తయారు చేసిన ఆ పిక్స్ ని నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ లో షేర్ చేయండి. మరి వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఈజీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం పార్వతీస్ కిచెన్ ఛానల్ మన ఇంటి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.